హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భారతిని. తొమ్మిది రోజులు బతుకమ్మ పూజ ఏ విధంగా జరుపుకుంటారు, ఏమేమి నైవేద్యాలు పెడతారు అనేది మన ఛానల్లో తెలుసుకుంటున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు మూడవ రోజు. మూడవ రోజు జరుపుకునే బతుకమ్మ పూజను ముద్దపప్పు బతుకమ్మగా పిలుస్తారు. అశ్వయుజ శుద్ధ విదయనాడు అనగా నాలుగవ తారీఖున ముద్దపప్పు బతుకమ్మను జరుపుకుంటారు. ఈ రోజున బతుకమ్మ ఆట ముగిసిన తర్వాత ముద్దపప్పు మరియు బెల్లం వాయనంగా ఇవ్వడం వలన ఈరోజు ముద్దపప్పు బతుకమ్మగా పిలుస్తారు. బతుకమ్మను పేర్చడానికి కావలసిన పూలు చామంతి, మందార, సీతమ్మ జడకుచ్చులు, రామబాణం. ముద్దపప్పు, పాలు, బెల్లం కలిపి నైవేద్యాలు సమర్పిస్తారు. స్పెషల్గా పెసరపప్పుతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తారు. పెసరపప్పుతో అనగా పెసరపప్పు ముద్దపప్పు అనమాట. పెసరపప్పుతో ముద్దపప్పు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. పెసరపప్పు జ్ఞాపక శక్తిని పెంచుతుందని మన పెద్దల యొక్క నమ్మకం. బతుకమ్మ పైన గౌరీదేవి నుంచి ఎంతో ఆనందంతో ఆడపడుచులు ఆనందంగా బతుకమ్మను ఆడిన తర్వాత నిమజ్జనం చేస్తారు. ఆ బతుకమ్మ పైన ఉన్న గౌరీదేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనసారా కోరుకుంటూ మీ భారతి.
విన్నారు కదా ముద్దపప్పు బతుకమ్మను ఈరోజు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో. మరి ఇంకెందుకు ఆలస్యం, బతుకమ్మను ఈరోజు కూడా ఆడండి, బతుకమ్మ ఆశీర్వాదాలు పొందండి. మీ ప్రసాద్ భారతి.